పితా పుత్ర పవిత్ర ఆత్మనామమున ఆమేన్. ప్రియ స్నేహితులారా, మీ అందరికీ దేవుని యొక్క ఆశీస్సులను తెలియజేస్తూ జనవరి 29వ తారీఖు సోమవారం ఈనాటి దివ్యబలి పూజ పట్టణాల ధ్యానాంశానికి మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. మొదటి పట్టణము సాముయేలు 2వ గ్రంథము 15వ అధ్యాయము 13, 14 వచనములు మరియు 30వ వచనము మరియు 16వ అధ్యాయము 5వ వచనం నుండి 13వ వచనం వరకు. మార్కు సువార్త 5వ అధ్యాయము 1వ వచనం నుండి 20వ వచనం వరకు. పిదప వారు సరస్సునకు ఆవలనున్న గెరెసేనుల దేశమును చేరిరి. యేసు పడవ నుండి దిగిన వెంటనే దెయ్యం పట్టిన వాడు ఒకడు సమాధులలో నుండి ఆయన యొద్దకు వచ్చెను. సమాధులలో నివసించుచున్న వానిని గొలుసులతో కూడా బంధింప ఎవరికిని సాధ్యం కాకుండెను. అనేక పర్యాయములు వానిని ఇనుప గొలుసులతో కాలు చేతులు కట్టివేసినను వాడు ఆ గొలుసులను త్రెంపివేయుచుండెను. కనుక వాడు ఎవ్వరికి స్వాధీనము కాకపోయెను. ఇట్లు వాడు రేయింబవళ్ళు సమాధుల యందును కొండ కోనల యందును నివసించుచు అరచుచుండెను. రాళ్లతో తనను తాను గాయపరుచుకొనుచుండెను. వాడు దూరము నుండి యేసును చూచి పరిగెత్తుకొని వచ్చి పాదములపై పడి ఎలుగెత్తి, సర్వోన్నతుడవగు దేవుని కుమార యేసు, నా జోలి నీకేలా, నన్ను హింసింపవలదు, దేవుని సాక్షిగా ప్రాధేయపడుచున్నాను అని మొరపెట్టెను. ఇంకా కొద్దిగా మనం సువార్త పఠనాన్ని సొంతంగా నేర్చుకొని చదువుకుందాం. ధ్యానాంశం: వచ్చేవాడిని పొమ్మన్నారు, వస్తానన్న వాడిని వద్దన్నారు అనే సామెత మనం వినే ఉంటాం. మంచి చేస్తే మనిషికి కష్టాలే. అవును, యేసు ప్రభు దెయ్యము పట్టిన వాడికి స్వస్థతనిస్తే ప్రజలు యేసు వారి గ్రామం నుండి బయటకు పొమ్మంటూ ఉన్నారు. కారణం వారి పందులు చచ్చిపోతాయేమో అని భయం. అవును, ఇప్పుడు కూడా చాలామంది మనుషులను ప్రేమించడం లేదు. కుక్కలను, పిల్లులను, చిలకలను, ఆవులను కూడా ఎక్కువగా ప్రేమిస్తూ ఉన్నారు. ఇది యేసు ప్రభువుకు సమ్మతం కాని విషయం. యేసు ఆ ప్రజల విన్నపాన్ని విన్నాడు. ఆ ప్రాంతాన్ని విడిచి వెళ్ళిపోయాడు. కానీ దెయ్యం చేత పీడింపబడిన వ్యక్తి స్వస్థత పొంది తాను యేసు వెంట వస్తానంటే వద్దన్నాడు యేసు ప్రభు.
పందుల గురించి ఆలోచించారే గాని మనిషికి సంపూర్ణ ఆరోగ్యాన్ని ప్రసాదించిన యేసుని పొమ్మన్నారు. క్రీస్తు మనలను బంధిస్తున్న అనేక బంధనాల నుండి విమోచించటానికి సిద్ధంగా ఉంటారు. విమోచన పొందిన వారిని స్వస్థపరిచి దేవుని రాజ్యంలో భాగస్థులనుగా చేస్తారు. ఈ విమోచన అనుభవాన్ని ఇతరులతో పంచుకోవాలి. మీరు ఎప్పుడైనా మీ శక్తికి మించిన శక్తులనే నడిపింపబడుతున్నారని భావించారా? దయ్యం పట్టిన ఒక వ్యక్తి యేసు ప్రభు శక్తిని ఆశ్రయించాడు. తనను దెయ్యం చెర నుండి విడిపించమని అర్థించాడు. అతనికి పట్టిన దెయ్యం ఒక సైన్యం. దాని క్రూరమైన దురాగతాలకు వాడు గురి అయ్యాడు. మన కళ్ళెదుట కొందరు పాలకులు దెయ్యాల కంటే ఘోరంగా ప్రజలను హింసించి పీల్చి పిప్పు చేస్తూ ఉంటారు. తమ సైన్యాలతో ప్రజలను చిత్రహింసలకు గురి చేసి అణిచివేస్తుంటారు. ఇక్కడ అసలు విషయం ఏమిటంటే, దయ్యం పట్టిన వ్యక్తి యేసు పాదాల వద్ద మోకరిల్లి దయా కనికరాన్ని, విడుదలను కోరుకున్నాడు. తన సహాయ హస్తాన్ని కోరేవారికి దేవుడు అందించే శాంతి భద్రతలను ఏ విధ్వంసక శక్తి నిరోధించలేదని దేవుని వాక్యం మనకు అభయమిస్తుంది. ప్రభు ఆ వ్యక్తిపై జాలిపడ్డాడు. ప్రభు గద్దించగానే ఆ దెయ్యాలన్నీ అతనిని వదిలి అక్కడున్న పెద్ద పందుల మందలోనికి దూరి ప్రవేశించి వాటిని నాశనం చేశాయి. దీనిని గురించి చూసిన ఆ నగర ప్రజలు భయభ్రాంతులై తమ ఊరును విడిచి వెళ్ళమని యేసును వేడుకున్నారు. వాళ్ళు ఎందుకు అలా కోరుకున్నారు? బహుశా చెడు నుండి, పాపం నుండి విముక్తి పొందేందుకు తాము చెల్లించాలనుకున్న మూల్యం కంటే ఈ నష్టం చాలా ఎక్కువ అని వారు భావించి ఉండవచ్చు. అదేగాక మనిషి సంక్షేమం, విమోచన కన్నా వారి ఆదాయమే మిన్నగా భావించి ఉండవచ్చు. మనల్ని బంధించే పలు రకాల చెడులు, దుష్టశక్తుల నుండి మనల్ని విడిపించేందుకు ప్రభువు సిద్ధంగా ఉన్నాడు. మనం పొందబోయే విముక్తిని మన ఆర్థిక ఆదాయాలతో బేరీజు వేయకుండా ఆయన చెంతకు చేరి ప్రాధేయపడదాం. దయగల దేవుడు మనలో ఉన్నటువంటి ఆ ధైర్యాన్ని, ఆ అవిశ్వాసాన్ని, అపవిత్ర ఆత్మ శక్తులను మన నుంచి దూరం చేసి ఆయనకి ఇష్టలుగా జీవించడానికి సహాయపడుదురుగాక. ఆమేన్. పిత, పుత్ర, పవిత్ర ఆత్మనామమున ఆమేన్.